శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు 15వ తేదీ ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థిక విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీ దృష్టి ప్రధానంగా ఖర్చులు మరియు పెట్టుబడులపై ఉంటుంది. అనవసరమైన ఖర్చులను నివారించటానికి ప్రయత్నించండి మరియు ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెట్టండి. ధార్మిక కార్యక్రమాలు లేదా సామాజిక సేవ కోసం కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించడం ఆర్థిక నష్టాల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మధ్యాహ్నం తర్వాత ముఖ్యమైన పనులలో వేగం పుంజుకుంటుంది. కాబట్టి ముఖ్యమైన ఆర్థిక లావాదేవీలను ఆ సమయానికి వాయిదా వేసుకోవడం మంచిది. ఇతరులతో సామరస్యంగా పనిచేయడం వల్ల కొన్ని ఆర్థిక ప్రయోజనాలు కలగవచ్చు. పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండటం ముఖ్యంగా ఆర్థిక పత్రాల విషయంలో చాలా అవసరం. క్రమశిక్షణతో మరియు ఒక ప్రణాళికతో ముందుకు సాగడం ద్వారా మీరు మీ ఆర్థిక స్థితిని స్థిరంగా ఉంచుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా ధనుస్సు రాశివారు ఈరోజు కొంత శ్రద్ధ వహించాలి. పని ఒత్తిడి మరియు ఖర్చుల గురించిన ఆందోళన మీ మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. వినయం మరియు వివేకంతో ఉండటం మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. ముఖ్యమైన విషయాలలో తొందరపాటును నివారించడం వల్ల అనవసరమైన ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీ జ్ఞాపకశక్తిని మెరుగుపర్చుకోవడానికి ధ్యానం లేదా కొన్ని మెదడుకు మేతనిచ్చే వ్యాయామాలు చేయడం మంచిది. ఆహారం విషయంలో నియమాలను పాటించడం, క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవడం చాలా అవసరం. ప్రియమైన వారి నుండి మద్దతు లభించడం వల్ల మీ మానసిక బలం పెరుగుతుంది. సహోద్యోగులతో సఖ్యతగా పనిచేయడం వల్ల కూడా పని ప్రదేశంలో ఒత్తిడి తగ్గుతుంది. మొత్తం మీద క్రమశిక్షణ మరియు ప్రశాంతతతో ఉండటం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో జాగ్రత్తగా మెలగాల్సిన రోజు. మధ్యాహ్నం తర్వాత ముఖ్యమైన పనులలో వేగం పెరుగుతుంది కాబట్టి ఉదయం పూట ప్రణాళిక చేసుకోవడానికి మరియు నెమ్మదిగా పనులు ప్రారంభించడానికి సమయం కేటాయించండి. ముఖ్యమైన విషయాలలో తొందరపాటు చూపించడం లేదా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. నియమ నిబంధనలకు కట్టుబడి ఉండటం చాలా ముఖ్యం.
సహోద్యోగులతో సామరస్యంగా పనిచేయడానికి ప్రయత్నించండి. సహాయకరంగా ఉండే సహోద్యోగులతో సన్నిహితంగా ఉండటం వల్ల మీకు మద్దతు లభిస్తుంది. మీ బాధ్యతల నుండి తప్పించుకోవడం మరియు పొరపాట్లు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. వినయం మరియు వివేకంతో వ్యవహరించడం వల్ల పై అధికారులతో సంబంధాలు దెబ్బతినవు. క్రమం మరియు క్రమశిక్షణను పాటించడం ద్వారా మీరు మీ పనులను సమయానికి పూర్తి చేసి అనవసరమైన సమస్యలను నివారించగలుగుతారు. వ్యాపారస్తులు ఈరోజు పెట్టుబడులు మరియు ఖర్చుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. తొందరపడి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవద్దు లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టవద్దు. నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించడం, చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. మధ్యాహ్నం తర్వాత వ్యాపార కార్యకలాపాలు ఊపందుకుంటాయి. కాబట్టి ముఖ్యమైన చర్చలు లేదా ఒప్పందాలను మధ్యాహ్నం తర్వాత ప్లాన్ చేసుకోవడం మంచిది. భాగస్వాములతో మరియు సిబ్బందితో సామరస్యంగా పనిచేయడం వల్ల పనులు వేగంగా పూర్తవుతాయి. పొరపాట్లు జరగకుండా చూసుకోవడానికి ప్రతి విషయాన్ని రెండుసార్లు సరిచూసుకోవడం మంచిది. వినయం మరియు వివేకంతో వినియోగదారులతో వ్యవహరించడం మీ వ్యాపారానికి మంచి పేరు తెస్తుంది. క్రమశిక్షణతో మీ ఆర్థిక ప్రణాళికలను అమలు చేయడం ద్వారా నష్టాలను నివారించి స్థిరమైన పురోగతిని సాధించవచ్చు. విద్యార్థులకు ఈరోజు వారి చదువులలో క్రమశిక్షణ మరియు ఏకాగ్రత చాలా అవసరం. మీ జ్ఞాపకశక్తిని మెరుగుపర్చుకోవడానికి దృష్టి పెట్టండి. పునరచన చేయడానికి ఇది మంచి రోజు. ముఖ్యమైన పాఠ్యాంశాలను చదివేటప్పుడు తొందరపాటును నివారించండి. నెమ్మదిగా అర్థం చేసుకుంటూ చదవడం మంచిది. నియమాలను, పాఠశాల లేదా కళాశాల నిబంధనలను పాటించండి. మధ్యాహ్నం తర్వాత మీ చదువులో వేగం పుంజుకుంటుంది. మీలో ఉత్సాహం పెరుగుతుంది. సహవిద్యార్థులతో సామరస్యంగా మెలగండి మరియు అవసరమైతే వారి సహాయం తీసుకోండి. పొరపాట్లు చేయకుండా, ముఖ్యంగా పరీక్షలు రాసేటప్పుడు జాగ్రత్త వహించండి. ప్రియమైన వారి మరియు కుటుంబ సభ్యుల మద్దతు మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. క్రమశిక్షణతో కూడిన అధ్యయన ప్రణాళికను అనుసరించడం ద్వారా మీరు ఈ రోజును సద్వినియోగం చేసుకోగలుగుతారు. ధనస్సు రాశివారు ఈరోజు అనేక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ముఖ్యమైన విషయాలలో తొందరపాటు నివారించాలి. ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి అడుగువెయ్యాలి. సంబంధాలను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. మీ మాటలు లేదా చేతల వల్ల ఎవరూ నొచ్చుకోకుండా చూసుకోండి. వినయం మరియు వివేకాన్ని ప్రదర్శించడం చాలా అవసరం. నియమ నిబంధనలను ఉల్లంఘించవద్దు, అది వృత్తిలో అయినా వ్యక్తిగత జీవితంలో అయినా. ఖర్చులు మరియు పెట్టుబడుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. తప్పులు లేదా పొరపాట్లు చేయకుండా ఉండటానికి అదనపు శ్రద్ధ వహించండి.
క్రమశిక్షణను పాటించడం మరియు ఒక పద్ధతి ప్రకారం ముందుకు సాగడం ఈరోజు మీకు అత్యంత ముఖ్యం. కుటుంబ జీవితంలో ఈరోజు మీరు సంబంధాలను కాపాడుకోవడానికి ప్రత్యేక ప్రయత్నం చెయ్యాలి. వినయం మరియు వివేకంతో కుటుంబ సభ్యులతో వ్యవహరించండి. తొందరపాటుతో మాట్లాడడం లేదా ప్రవర్తించడం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. ప్రేమైన వారి నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది మీకు కష్ట సమయాలలో ధైర్యాన్నిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో కుటుంబంతో కలిసి పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబ నియమాలకు మరియు సాంప్రదాయాలకు కట్టుబడి ఉండటం వల్ల ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఖర్చుల విషయంలో కుటుంబ సభ్యులతో చర్చించి అందరి అంగీకారంతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పొరపాట్లు జరగకుండా చూసుకోవడం మరియు అందరితో సామరస్యంగా మెలగడం ద్వారా కుటుంబ బంధాలను బలంగా ఉంచుకోవచ్చు. మీ జీవితస్వామితో సంబంధంలో ఈరోజు మీరు ఓపిక మరియు అవగాహన ప్రదర్శించాలి. సంబంధాన్ని కాపాడుకోవడానికి మీరు కొంత ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ముఖ్యమైన విషయాలలో తొందరపాటు చూపించకుండా మీ భాగస్వామి అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకోండి. వినయంతో మాట్లాడటం, వారి భావాలను గౌరవించడం చాలా ముఖ్యం. ఖర్చులు లేదా పెట్టుబడులు వంటి ఆర్థిక విషయాల గురించి ఇద్దరూ కలిసి సామరస్యంగా చర్చించుకోవడం మంచిది. మధ్యాహ్నం తర్వాత మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి సాన్నిహిత్యం పెరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది, కాని మీరు కూడా వారి భావాలకు విలువ ఇవ్వాలి. క్రమశిక్షణ మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడం ద్వారా మీ బంధాన్ని సజావుగా కొనసాగించవచ్చు. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారు ఈరోజు వారి సంబంధంలో జాగ్రత్తగా ఉండాలి. వారి బంధాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ప్రయత్నించాలి. తొందరపాటుతో ప్రవర్తించడం లేదా వాదించడం మానుకోండి. ఇది మీ సంబంధంలో దూరాన్ని పెంచుతుంది. వినయం మరియు వివేకంతో మీ భాగస్వామితో మాట్లాడండి. వారి నుండి మీకు మద్దతు లభిస్తుంది, కానీ మీరు కూడా వారి భావాలకు విలువ ఇవ్వాలి. అవివాహితులు కొత్త సంబంధాల విషయంలో తొందరపడకుండా ఆచితూచి అడుగువేయాలి. మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారవచ్చు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి లేదా ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికి ఆ సమయాన్ని ఉపయోగించుకోండి. పొరపాట్లు చేయకుండా ఒకరినొకరు మద్దతుగా నిలబడం ద్వారా మీ ప్రేమ జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.